సమగ్ర విశ్లేషణతో ఖచ్చితమైన సమాచారాన్ని మీకు అందించే ఏకైక news network DP news network. ఏ రోజుకు ఆ రోజు ప్రపంచంలోని నలుమూలల విశేషాలను మీకు అందిస్తున్న DP News Networkని అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, షేర్ చేసి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి, అలాగే మీ విలువైన కామెంట్స్ కూడా మాకు అందిస్తే మీకు ఇంకా చక్కటి వివరాలను, విశేషాలను అందించడంలో DP News Network ఎప్పుడు కూడా ముందంజలో ఉంటుంది. ముఖ్యాంశాలు: పిఎం కిసాన్ సమ్మాన్ నిధి 20వ విడత 20,500 కోట్ల నిధులు రిలీజ్ చేసిన ప్రధాని మోడీ. అలాగే బంజారా హిల్స్లో ఉన్న పెద్దమ్మ గుడిని కూల్చివేతతో మహిళా సంఘాలన్నీ కూడా అట్టుడికిపోతున్న ప్రస్తుత పరిస్థితి. సూర్యాపేటలోని గవర్నమెంట్ హాస్పిటల్ను ఆకస్మికంగా సందర్శించిన సూర్యాపేట కలెక్టర్ నందన్లాల్ పవార్. అలాగే రష్యాలోని భూకంపం మనకి జపాన్, రష్యా, ఇండోనేషియా, అమెరికా ఇలా పలు దేశాల్లో పసిఫిక్ మహాసముద్రంలో ఏర్పడిన సునామీ భయాందోళనకు గురి చేస్తున్న ప్రజలు. వివరాల్లోకి వెళ్తే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అన్నదాతల ఖాతాల్లో 20,500 కోట్లు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి తరఫున 20వ విడతలో ఆ నిధులను సమకూర్చడం జరిగింది. దేశవ్యాప్తంగా 9.7 కోట్ల రైతుల ఖాతాల్లోకి ఈ 20,500 కోట్లు అనేది జమ చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ మన ప్రధానమంత్రి పిఎం మోడీ గారు ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో జరిగిన ఒక కార్యక్రమంలో బటన్ నొక్కి ఈ యొక్క నిధులను విడుదల చేయడం జరిగింది. ఈ విషయంలో మాట్లాడుతూ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ రైతులకు వెన్నంటి ఉంటుందని, రైతులకు పెట్టుబడి సాయం అందించడంలో ఎలాంటి వెనకడుగు వేయదని, అలాగే రైతులు ఏ ఏ కాలంలో ఎలాంటి పంటలు పండించాలన్న విషయాన్ని గురించి కూడా ప్రతి జిల్లాలో, ప్రతి పట్టణంలో, ప్రతి గ్రామంలో కూడా ఆయా శాఖల్లో ప్రత్యేక విషయాలు తెలియజేస్తూ, ప్రత్యేక నియమాలు తెలియజేస్తూ అక్కడ అధికారులను ఏర్పాటు చేస్తామని తెలియజేయడం జరిగింది. ఈ విధంగా ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ పర్యటనలో ఉన్న మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వారు వారణాసిలో ఈ విడతలో 9.7 మంది అర్హులైన రైతుల ఖాతాల్లో ఈ యొక్క 20,500 కోట్లు జమ చేయడం జరిగింది. ఈ విషయంపై రైతు సంఘాలు, రైతులందరూ కూడా ప్రధానమంత్రి మోడీ గారికి అభినందనలు తెలియజేస్తూ వారి యొక్క హర్షాన్ని ప్రకటించడం కూడా జరిగింది.
किसान सम्मान निधि की 20वीं किश्त के अंतर्गत 9.70 करोड़ से अधिक किसानों को 20,500 करोड़ से अधिक की धनराशि बटन दबाकर सीधे उनके खाते में हस्तांतरित करने की कृपा करें। किसान सम्मान निधि की 20वीं किश्त के अंतर्गत 9.70 करोड़ से अधिक किसानों को 20,500 करोड़ से अधिक की धनराशि बटन दबाकर सीधे उनके खाते में हस्तांतरित करने की कृपा करें।
ప్రభుత్వ ఆసుపత్రులు అనగానే మనకి ఒక రకమైన భయం ఏర్పడుతుంది. దానికి కారణం ప్రైవేట్ ఆసుపత్రులలో ఖర్చు ఎక్కువైనా సరే, మనకున్న ఆస్తులు అమ్ముకోనైనా సరే మనం అక్కడికి వెళ్తే 24 గంటలు ఎవరో ఒక డాక్టరు వెంటనే అందుబాటులోకి వస్తాడన్న ఒక ధైర్యం. మరి ప్రతి ఒక్కరూ లక్షలు ఖర్చు పెట్టలేరు, ప్రతి ఒక్కరు కూడా ఆస్తులు అమ్ముకోలేరు, అసలు కొందరికి ఆస్తులు కూడా ఉండవు అమ్ముకోవడానికి. మరి అలాంటి దయనీయమైన స్థితిలో ఉన్న పేద ప్రజలకు ఉన్న ఒకే ఒక ఆసరా గవర్నమెంట్ హాస్పిటల్స్. మరి ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో లక్షలకు మించి జీతాలు తీసుకుంటున్న డాక్టర్లు కొందరు, నేను అందరు డాక్టర్ల గురించి అనట్లేదు, కొన్ని కొన్ని గవర్నమెంట్ హాస్పిటళ్ళల్లో దైవంగా భావించే ప్రజలు దైవంగా భావించే డాక్టర్లు కూడా ఉన్నారు. వారు నిరంతరం అక్కడికి వచ్చిన పేద ప్రజలకు సహకారం అందిస్తున్న డాక్టర్లు కూడా ఉన్నారు. కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని హాస్పిటళ్ళల్లో సమయానికి డాక్టర్లు లేకపోవడం, వారి విధులు వారు నిర్వర్తించకుండా వారు ప్రైవేట్గా బయట హాస్పిటళ్ళు రన్ చేసుకోవడం, ఈ విధమైన కొన్ని కొన్ని చర్యల వల్ల పేద ప్రజలు ఎంతో ఇబ్బందులు పడడం జరుగుతుంది. ఇదే విషయం సూర్యాపేటలోని గవర్నమెంట్ హాస్పిటల్లో జరిగింది. ఆకస్మికంగా సూర్యాపేట కలెక్టర్ నందన్ లాల్ పవార్ గారు గవర్నమెంట్ హాస్పిటల్ సందర్శించడం జరిగింది. మరి ఆ సందర్భంలో, ఆ సమయంలో విధులకు రావాల్సిన డాక్టర్లు గైర్హాజరు కావడంతో కలెక్టర్ నందన్ లాల్ గారు అక్కడున్న అధికారులను మందలించడం జరిగింది. ఈ విధంగా సమయానికి విధులు నిర్వర్తించకుండా, సమయానికి హాస్పిటల్కి రాకుండా ఉండే డాక్టర్లపై ఖచ్చితంగా వారు చర్యలు తీసుకుంటారని చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తే ఇక మీదట సహించే ప్రసక్తే లేదని చెప్పి జిల్లా కలెక్టర్ తేజస్ నందన్లాల్ గారు తెలియజేయడం జరిగింది.
వందే మాతరం, వందే మాతరం, భారత్ మాతా కీ
పెద్దమ్మ తల్లి గుడిని కూల్చిన ఆ అధికారిని వెంటనే సస్పెండ్ చేయాలి. ఆ గుడిని కూల్చిన అధికారిని వెంటనే సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి.
అధికారిని వెంటనే సస్పెండ్ చేయాలి. మా గుడి మాకు కావాలి. మసీదులు కూల్చలేని మీరు గుడులు కూల్చే అధికారం మీకు లేదు.
లేదు లేదు.
గవర్నమెంట్ స్థలాల్లో మసీదులు, చర్చిలు ఉన్నాయి, అవి కూల్చి మా గుడి వరకు రండి. అంతే, అప్పుడే రావాలి, అప్పుడే.
రావాలి. మీకు దమ్ముంటే సిగ్గుంటే అవన్నీ చేసి మా వరకు రండి. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఇంకొకసారి ఓటు వేయకూడదు.
అంటే చేయడం జరిగింది ముత్యాలమ్మ టెంపుల్ అయినా కావచ్చు, సో శంషాబాద్ లో కూడా. సో ఈ ప్రభుత్వం మీద మీరు ఏం చెప్తారు అసలు?
లేదు, వాళ్ళ డిఎన్ఏ అదే కదా, హిందువుల్ని చేల్చడం, దేశాన్ని చేల్చడం, కులాల వారిగా హిందువులు విడగొట్టడం, చెడగొట్టడం, ప్రాంతాల వారిగా విడగొట్టడం, వాళ్ళ డిఎన్ఏ అది కదా. దేశాన్నే చేల్చగలిగిన ఘనా పార్టీలు హిందువుల్ని వీక్ చేయడం కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుందని మనకు కనబడుతుంది కదా.
సో ఈ రోజు అయితే 300 బోనాలతోనైతే అంటే ఆడపడుచులందరూ రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతిష్టాపన చేసే వెళ్తారా మీరు ఇక్కడ ఈ రోజు అమ్మవారిని?
ప్రయత్నం అయితే చేస్తున్నామమ్మా, చెయ్యాలి.
మా ప్రయత్నం మేము చేస్తాము, కానీ ఇక్కడ ప్రభుత్వం పోలీసులు పెట్టి మమ్మల్ని అడ్డుకుంటుంది. ప్రభుత్వం దీన్ని పెద్ద చేయకుండా మీరే బాధ్యత తీసుకుని అమ్మవారిని మళ్ళీ అక్కడ పునఃప్రతిష్ఠ చేసి మీ గౌరవాన్ని కాపాడుకుంటారని మేము ఆశిస్తున్నాము. లేదు, ఇది కోర్టు ద్వారా అయినా తేల్చుకోవడం జరుగుతుంది.
ఖచ్చితంగా
అందులో ఏమి
అరెస్ట్ చేశారు అమ్మవారిని.
అదే అర్ధరాత్రి 3 గంటల టైంలో అమ్మవారిని తీసుకెళ్లడం జరిగిందని చెప్పేసి భక్తి వాసులు అయితే
అంటే వాళ్ళ ధైర్యం ఏమిటో తెలుసా? హిందువులు ఏం చేయలేరు కాబట్టి.
అటు వెళ్దామా, అటు వెళ్దాం పదండి అలా మెల్లగా, ఎందుకంటే వెనక వాళ్ళు
భారత్ మాతాకి జై శ్రీరామ్. రేవంత్ రెడ్డి గారు సౌమ్యుడుగా తెలివైన వాడిగా అని అనుకున్నాం, కానీ ముత్యాలమ్మ విషయంలో ఎవరైనా పట్టుకున్నారా?
పట్టుకోలేదు.
ఇప్పుడు మళ్ళీ ఇది, అంతకుముందు పోచమ్మ. మీరు దేవాదాయ శాఖని వదిలేసి తెలంగాణలో కొండా సురేఖ గారు దేవాదాయ శాఖ వదిలేసి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ దేవాదాయ శాఖ మాకు వద్దండి అని వదిలేస్తే అది హిందువులు చూసుకుంటారు. ఎందుకంటే మీరు మసీదు మీద పెత్తనం చేయలేరు, చర్చిల మీద పెత్తనం చేయలేరు. మొన్న ఇఫ్తార్ విందుకు ఎంత ఖర్చు పెట్టారు రేవంత్ రెడ్డి గారు? ఎవరి పైసలు అవి? పాత బస్తీలో కరెంటు బిల్లులు వసూలు చేయలేరు. కాబట్టి ఇక్కడ మారవలసింది ప్రభుత్వం, లేదా ప్రభుత్వాన్ని మార్చవలసింది హిందువులు. ఎందుకంటే కాంగ్రెస్ కు నూకలు చెల్లి అయినా ఇక్కడ ఏదో రన్ చేస్తున్నారు. Next what is going on మనకు తెలుస్తుంది. కానీ హిందువులకి గత 100 ఏళ్లు పైబడి అన్యాయం చేసినటువంటి ఈ పార్టీ ఇప్పుడు కూడా తెలంగాణలో ఇదే అన్యాయం కొనసాగిస్తుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని కోర్టు సుమోటోగా తీసుకుని వెంటనే అమ్మవారి విగ్రహం వెనక్కి తేవాలి, లేదా పరిణామాలు తీవ్రంగా ఉండబోతాయి. ఇది పెద్ద చేయకూడదని గవర్నమెంట్కి కోర్టులకి విజ్ఞప్తి చేస్తున్నాం. అది ఇక పైన బాల్ ఇన్ your court.
వెళ్దాం. పెద్దమ్మ తల్లికి.
ప్రస్తుతం రష్యా మరియు చైనా ఈ రెండు దేశాలను తీసుకుంటే ఈ యొక్క వరుస భూకంపాలతో, సునామీలతో అల్లాడిపోతున్నది. ముఖ్యంగా చిలీ తన యొక్క పసిఫిక్ మహాసముద్ర తీరంలో ఉన్న ద్వీపాలన్నిటిని కూడా అప్గ్రేడ్ చేసుకొని అక్కడ ఉన్న వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. అంతేకాకుండా కాలిఫోర్నియా తీరం వెంబడి ఉన్న దాదాపుగా 100 ద్వీపాలలో ఉన్న ప్రజలను కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. అక్కడ దాదాపుగా 4 మీటర్ల ఎత్తులో అలలు, సునామీ అలలు రావచ్చని అక్కడ హెచ్చరిక కూడా జారీ చేయడం జరిగింది. అలాగే రష్యాలోని ఫార్ ఈస్ట్లో ముఖ్యంగా అక్కడ భూకంపం అనేది మొదలైంది, సంభవించింది కూడా రష్యాలోని మనకి ఫార్ ఈస్ట్లో సంభవించడం జరిగింది. దీనివల్ల ఈ యొక్క సునామీ హెచ్చరికలు అనేది కూడా జారీ చేశారు వారందరూ కూడా. ఈ యొక్క హవాయి ద్వీపంలో ముఖ్యంగా 1.2 అడుగుల మేర ఈ యొక్క సునామీ అలలు రావడం జరుగుతున్నది. దానివల్ల అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా వారి యొక్క గృహాలు, వారి యొక్క వాహనాలన్నీ కూడా చెదిరిపోయి వారు అక్కడి నుంచి పరుగులు తీస్తూ వారందరినీ కూడా ప్రభుత్వం సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరుగుతున్నది. అలాగే రష్యాలోని భూకంప కేంద్రం దగ్గర మనకి దాదాపుగా 4 మీటర్ల ఎత్తులో ఈ అలలు అనేవి వస్తున్నాయి. అలాగే ఉత్తర కురీల్ దీవులలో కూడా దాదాపుగా 2400 మంది నివాసితులు నివసించే పట్టణాన్ని ఈ యొక్క సముద్రపు అలలు ముంచెత్తేసి ఆ యొక్క నివాసితులకు నివాసం లేకుండా చేసే అనేది అక్కడ మీడియా నివేదికలు కూడా తెలియజేయడం జరిగింది. అయితే ఇప్పటిదాకా జపాన్ కానీ రష్యా కానీ ఈ యొక్క భూకంపం వల్ల, ఈ యొక్క సునామీ వల్ల ఎలాంటి మరణాలు సంభవించినట్టుగా కానీ, ఎలాంటి మన గాయాలతో బయటపడ్డట్టుగా కానీ ఎలాంటి నివేదికలు అందించలేదు. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితి చూస్తే అక్కడ ప్రాణాలు కోల్పోయిన వారు కూడా చాలా ఎక్కువే ఉండొచ్చన్న నివేదికలు కూడా వస్తున్నాయి. కాబట్టి రష్యా, జపాన్ ఈ రెండే కాకుండా దాదాపుగా 42 దేశాలు ఈ భూకంపం వల్ల, ఈ సునామీ వల్ల వాళ్ళకి ఇబ్బందులు కలగచ్చని వారు అక్కడున్న దేశంలో ఉన్న ప్రభుత్వాలు కూడా అక్కడ ప్రజలకు హెచ్చరికలు జారీ చేయడం కూడా జరిగింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ముఖ్యంగా ఆరోగ్య విషయాన్ని తీసుకుంటే హార్ట్ అటాక్లు అనేది కొంతకాలం అంటే ఒక 30, 40, 50 సంవత్సరాల క్రితం తీసుకుంటే ఈ హార్ట్ అటాక్ అనే ఒక వ్యాధి లేదా ఈ హార్ట్ అటాక్ వల్ల చనిపోయిన వారిని తీసుకుంటే కనీసం 60 ఏళ్ళు, 70 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఈ హార్ట్ అటాక్లు అనేవి వస్తుండడం జరిగేది. కానీ ప్రస్తుతం ఉన్న సమాజంలో పని ఒత్తిడి వల్ల కావచ్చు, తినే ఆహార పద్ధతుల వల్ల కావచ్చు, పీల్చే కాలుష్యపు గాలి వల్ల కావచ్చు, మరేదైనా సరే సమస్య 20 సంవత్సరాలు 30 సంవత్సరాలకే ఈ యొక్క గుండె వ్యాధులు అనేది వచ్చి హార్ట్ అటాక్ వల్ల మరణిస్తున్న వాళ్ళ సంఖ్య అత్యధికంగా ఉంటున్నది. మరి ఈ పరిస్థితులకు కారణం ఏంటంటే ఎవరికి వాళ్ళకి వారి సొంత పరిస్థితులు ఉంటాయి. కొంతమందికి పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం వల్ల కావచ్చు, కొంతమంది తినే ఆహారపు అలవాట్ల వల్ల కూడా కావచ్చు. కానీ డాక్టర్లు చెప్తున్న విషయం ఏంటంటే ఈ గుండె సంబంధిత వ్యాధుల నుంచి దూరంగా ఉండాలంటే ముఖ్యంగా వ్యాయామం, మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం, పని ఒత్తిడి తగ్గించుకోవడం అనేది ముఖ్యమని చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా సూర్యాపేటలోని పలు ప్రైవేటు పాఠశాలలో పనిచేస్తున్న తిరుమలేష్ అనే ఒక ప్రైవేట్ ఉపాధ్యాయుడు గుండెపోటుకు గురై తుదిశ్వాస విడవడం జరిగింది. ఈ విషయంలో అన్ని ప్రైవేట్ స్కూళ్ళల్లోని యాజమాన్యాలు, అలాగే అన్ని ప్రైవేట్ స్కూళ్ళల్లోని ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాలు అన్నీ కూడా వారు ఈరోజు ఆ తిరుమలేష్ గారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి వారి వారి పాఠశాలల్లో మౌనం పాటించడం జరిగింది. అలాగే ఒక పేద కుటుంబం అయిన తిరుమలేష్ గారికి ఇలాంటి వారి కుటుంబానికి ఇలాంటి కష్టం వాటిల్లడం చాలా శోచనీయం. కాబట్టి పలు ప్రైవేటు సంఘాలు, ప్రైవేట్ టీచర్స్ వారికి తగినంత సహాయం అందిస్తూ ఉండడం అనేది జరుగుతున్నది. కాబట్టి ముఖ్యంగా విద్యార్థులను తీర్చిదిద్దే విషయంలో ఉపాధ్యాయుడిని మించిన పాత్ర ఎవరూ పోషించరు. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర. గురువుని విష్ణువుతో, గురువుని బ్రహ్మతో, గురువుని పరమేశ్వరుడితో, వీరందరితో కూడా పోల్చిన ఆ గురుస్థానం అనేది, ఆ స్థానం అత్యున్నత స్థానం. ఆ స్థానాన్ని చేరడం అనేది ఏ పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ ఆ స్థానం అనేది మామూలుగా రాదు. కాబట్టి అలాంటి గురువు ఒక కష్ట సమయంలో ఉన్నప్పుడు, అలాంటి గురువు కుటుంబానికి ఒక కష్టం కలిగినప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరం కూడా ఆ కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉంటూ మనం అందించగలిగిన సహాయం అందిస్తే ఆ యొక్క తిరుమలేష్ గారి కుటుంబం, వారి పిల్లలు అందరూ కూడా ఈ శోకం మనం తీర్చలేనిది, కానీ వారికి ఉన్న కష్టాలను కొద్ది వరకైనా మనం తీర్చగలమని చెప్పి DP news network వారి యొక్క మరణానికి అశ్రు నివాళులు అందిస్తూ మన DP news network తరఫున వారి కుటుంబానికి ఒక 1000 రూపాయలు విరాళాన్ని ఇవ్వడం జరుగుతున్నది. మీరు కూడా ఎవరైనా వారికి సహకారం అందించాలనుకుంటే మీకు పైన ఇస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి వారికి చేయగలిగిన సహాయం చేస్తారని ఆశిస్తున్నాం.
వెంట ఏ బంధము రక్త సంబంధము తోడుగా రాదుగా తుది వేళ. మరణమనేది ఖాయమని మిగిలెను కీర్తి ఖాయమని ఈ బరువు ఈ పరువు మోసేది.